హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is 2 different types of fruit lassis. మండే వేసవి నుండి ఉపశమనం కోసం డిఫరెంట్ ఫ్లేవర్స్తో 2 రకాల ఫ్రూట్ లస్సీలను తయారు చేసుకుందాం. దాని తయారీ విధానం చూద్దాం. మరెందుకు ఆలస్యం, let us start the recipe. First recipe is mango lassi. ముందుగా ఒక మిక్సీ జార్లో 1 కప్ కట్ చేసుకున్న mango pieces, 4 to 5 tablespoon sugar, 5 ice cubes, 1 cup చిక్కటి పెరుగును వేసి 2 to 3 minutes high స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. మ్యాంగో లస్సీకి బాగా పండిన మామిడి పండును తీసుకోవాలి. మ్యాంగో లస్సీని ఒక గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకోవాలి. మ్యాంగోలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వలన ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. గార్నిషింగ్ కోసం బాదం పలుకులను చల్లుకోవాలి. Second recipe is banana lassi. Banana లస్సీకి బాగా పండిన అరటిపండును తీసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్లో పీల్ ఆఫ్ చేసి కట్ చేసుకున్న banana pieces, 4 to 5 tablespoon sugar, 5 ice cubes. Ice cubes వేయడం వలన అరటిపండు నల్లగా అవ్వదు. 1 కప్ చిక్కటి పెరుగు వేసి 2 to 3 minutes high స్పీడ్లో బ్లెండ్ చేసుకోవాలి. బనానా లస్సీని ఒక గ్లాస్లో సర్వ్ చేసుకోవాలి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు రోజు ఒక గ్లాస్ బనానా lassi తాగడం వలన ప్రోటీన్లు అందుతాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో హడావిడి లేకుండా 5 నిమిషాల్లో ఇలా బనానా లస్సీని చేసి ఇవ్వండి. గార్నిషింగ్ కోసం జీడిపప్పు పలుకులను చల్లుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చెయ్యండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే ఈ రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.